Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై 12వ తేదీన శనివారం రోజున వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా ఉంటాయి. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఇక ఈ మేష రాశి వారు చాలా సున్నితమైన మనసు ఉంటుంది. పట్టుదల, ధైర్యం ఎక్కువగా కూడా ఉంటుంది. వీరిని ఎవరిని మోసం చేయరు. కానీ వీరు చాలా సందర్భంలో అయితే చాలా మందితో కూడా చాలాసార్లు మోసపోయే సందర్భాలు కూడా వీరిలో ఉన్నాయి. కానీ వారిని చాలామంది మోసం చేసి అయినా వీరికి మంచి జీవితం అయితే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు బాధపడుతారు. వీరు చిన్నప్పటి నుంచి కష్టాలను, బాధలను ఎదుర్కొని వచ్చారు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరి తెలివితేటలతో డబ్బు బాగా సంపాదిస్తారు. ఇక ఈ రాశి వారికి సమాజంలో మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలైతే పొందుకుంటారు ఈ మేష రాశివారు. ఇక జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. జీవితం కొత్తగా మారుతుంది. ఇక విద్యార్థులకైతే మంచి అవకాశాలైతే ఉంటాయి. వారు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇక ఈ రాశి వారిది చాలా దయం గుణం ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే అందమైన రూపాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు. వీరు ఎక్కువగా స్నేహితులతో కలిసి బాగా ఉంటారు. అలాగే వీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా కూడా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలో వీరికైతే బాగా తెలుసు. అనవసరమైన ఖర్చులు అస్సలు చెయ్యరు. స్వార్థం ఎక్కువగా కూడా ఉంటుంది. కానీ ఈ యొక్క రాశి వారికి అయితే అంతగా ఏ పనులు చేసినా కలిసి రావని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు జీవితంలో కష్టాలు కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి ప్రతిదీ కూడా ఏది మంచి ఏది చెడు అనేది పూర్తి అంచనా వేయగలుగుతారు. అంటే ఏదన్నా రియాక్ట్ అవ్వాలి అనే మహా పెద్ద విషయం అయితేనే రియాక్ట్ అవుతారు. మామూలుగా కొంతమంది వీరు చూడండి, చిన్న చిన్న విషయాలకి ఓవర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. ఓవర్గా అరుస్తూ ఉంటారు. ఓవర్గా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ అంత అవసరం లేదు, కోపం తెచ్చుకుంటారు. కానీ అంతలోనే పెద్ద పెద్దగా కేకలు పెట్టేసి నలుగురిలో చెడ్డ అభిప్రాయాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. వీరి గయ్యాలి వాళ్ళమ్మ వీరు తెగ అరుస్తారు, నోరు వేసుకొని పడిపోతారు అని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటారు. కాబట్టి మేషరాశి వారు చాలా సైలెంట్గా, డీసెంట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారైతే ఈ రోజున చాలా బిజీగా ఉంటారు. అంటే మానసిక ఒత్తిడి అనేది చాలా మానసికమైనటువంటి ప్రెషర్ అనేది వీరి మీద బాగా పడుతూ ఉంటుంది. అంటే మీరు చేయవలసినటువంటి పనులు ఎన్నో ఉంటాయి, కానీ కొన్ని కొన్ని పనులు అయితే పెండింగ్లో కూడా ఉంటాయి. అలాంటి పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. అలా పెండింగ్లో ఉన్నటువంటి పనులతో పాటుగా ఇప్పుడున్నటువంటి పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఇక మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే చూస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి ప్రేమగా మాట్లాడగలుగుతారు. మీ పిల్లల యొక్క టాలెంట్ను చూసి కానివ్వండి, మీ తెలివితేటల్ని చూసి కానివ్వండి, మంచి చదువుల్లో ఎదిగేటువంటి దాన్ని బట్టి కానివ్వండి, వాళ్ళ యొక్క మాటలను కానివ్వండి, ఇలా ఏంటంటే సంతోషపడడం అనేది జరుగుతుంది. ఇక ఎందుకంటే ఎవరు ఎంత కష్టపడ్డా ఎంత చేసినా కూడా వారి ఫ్యామిలీ కోసమే కాబట్టి అలాంటి ఫ్యామిలీ కోసం ముందు ముందు మాటలతోటి ఆడుతూ పాడుతూ కండ్ల ఎదురుగా తిరుగుతూ ఉంటే తల్లిదండ్రులకు అంత సంతోషం అనేది ఏమీ ఉండదు కదా. వారి కోసమే ఎంత కష్టమైనా సరే మనం పడటానికి ఇష్టపడుతూ ఉంటాము. ఇక ఈ మేషరాశి వారి భవిష్యత్తు కోసం ఎన్నో రకాలైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వారికి మంచిగా స్థిరాస్తులు పోగు చేయాలి, వారికి చదువుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకూడదు అని చెప్పి ప్రతి క్షణం కూడా కుటుంబం గురించి, వారి యొక్క సంతానం గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు ఈ మేషరాశి వారు. ఇక వీరి వ్యక్తిత్వం అనేది చాలా మంచిదండి. వీరి కళ్ళెదురుగా ఎవరు ఎదురు కాస్త ఇబ్బంది పడుతున్నా కానీ వెంటనే కరిగిపోతారు. మనసులో ఎంత కోపాలు ఉన్నా వారితో గతంలో గొడవలు అయినప్పటికీ చేసినప్పటికీ కూడా ఈ రాశివారు ఏదైనా ఇబ్బంది కలిగితే మళ్ళీ వెంటనే రియాక్ట్ అయిపోయి మళ్ళీ జాలి పడడం, వారికి ఏదైనా సలహా ఇవ్వటం చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశివారు. ఈ మేషరాశి వారు స్నేహం అనేది ఒక అదృష్టం. ఈ రాశి వారిని జీవిత భాగస్వాములుగా చేసుకున్న వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అతి తెలివితేటలు అని చెప్పుకోవచ్చు. వీరి తెలివితేటల వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత అద్భుతమైన ఫలితాలు కూడా వీరు పొందుకుంటారు. ఎంత కష్టాన్ని వచ్చినా దాన్ని అధిగమించడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కానీ నాతోటి ఇది చేయలేను, నేను అది చేయలేను అనేది వీరు అడుగులైతే వెనుకకు వెయ్యరు. అంటే ఎంతటి పనైనా ఎంతటి ఏం చేయాలన్నా ఖచ్చితంగా చేసి తీరుతారు. అంతటి సాధించే మనుషులు అని చెప్పుకోవచ్చు. వీరి తెలివితేటలైతే చాలా గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక్క నిర్ణయాన్ని తీసుకోవడానికైతే 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి అతి తెలివితేటలు ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితులు అనుకూలించడం వల్ల మనకు ఎప్పుడైతే గ్రహాలు అనుకూలిస్తాయో మన జీవితంలో చాలా కష్టాలు అనేవి తొలగిపోతాయి. అయితే ఈ రాశి వారికి ఈ రోజున గ్రహస్థితులని చాలా అద్భుతంగా కనిపించడం వల్ల వీరి యొక్క సమస్యలు అన్నీ తీరిపోయే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. జూలై 12వ తేదీన శనివారం రోజున వీరికి అద్భుతమైన ఫలితాలైతే పొందబోతున్నారు ఈ మేష రాశి వారు. ఇక జూలై 12వ తేదీన శనివారం రోజున వీరికి ఏం జరుగుతుందంటే, ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఆర్థిక లావాదేవీల్లో రాణిస్తారు. రుణ ప్రయత్నాలు కూడా ఈ రోజున ఫలిస్తాయి. వైద్య సేవల ఖర్చులు చేస్తారు. పెన్షన్ మ్యాచ్లు, ఫండ్స్ వ్యవహారాలు కూడా పూర్తవుతాయి. ఇక ఈ రోజున విలువైన వస్తువులు కూడా కొనుగోలు అయితే చేస్తారు ఈ రాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఆర్థిక విషయాల్లో చిన్నాలు ప్రియతత్వాలు వైఖరి ఆనందం కలిగిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఇంట్లో వేడుకలు, సమావేశాలు, పెద్దల సహకారం అయితే లభిస్తుంది. బదులు మార్పులకు అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. భూమి లావాదేవీలు, నిర్మాణ రంగంలో వారి పెద్దల సహకారం అయితే లభిస్తుంది. ఉద్యోగ వ్యాపార విస్తరణ విషయంలో లక్ష్యాలైతే సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి జూలై 12వ తేదీన శనివారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మేష రాశి వారికి 100% జరగబోయేది ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ రోజున మీరు శని గ్రహాల పూజ చేయండి. మీకున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ రోజున 100% జరగబోయేది ఇదే. కాబట్టి మీరు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.